హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. So నేను ఈరోజు మన ఛానల్లో కరివేపాకు నిల్వ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చెప్పేస్తానండి. ఈ పచ్చడి మనకి మూడు నెలల నుండి ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇది ఈ పచ్చడిని మనం గాజు జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా కాలం నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ పచ్చడిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో దీ దీనికోసం మనకి కావాల్సింది ముదురు కరివేపాకును అయితే తీసుకోవాలండి. లేత కరివేపాకు అయితే మనకు నిల్వ ఉండదు. సో చూసారు కదా, నేను ఇక్కడ ముదురు కరివేపాకుని తీసుకుని దానిని శుభ్రం చేసుకుని కాటన్ టవల్ మీద అయితే ఆరబెట్టానండి. దీన్ని ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు అండి. నాకు ఒక half an hour to one hour నుంచి దీన్ని అయితే డ్రై అయిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం మెజర్మెంట్ చేసుకుందాము. ఈ పచ్చడిని నేను మీకు పూర్తి కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చెప్పేస్తాను. సో ఇక్కడున్న మొత్తం కరివేపాకు నాకు ఇక్కడున్న నేను మెజర్మెంట్ కప్పు చూపించాను కదండి, ఆ కప్పుతో నాకు ఐదు కప్పులు అయితే పట్టిందండి. చూసారు కదా. సో ఒక్కొక్క కప్పు చూడండి, నేను మెజర్మెంట్ చేస్తాను. సో ఈ విధంగా మనం కరివేపాకు పచ్చడిని అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా నొక్కి పెట్టి అయితే మీరు తీసుకోండి. కరివేపాకు గుల్లగా ఉంటుంది కదండి. సో ఈ విధంగా మొత్తం ఈ కప్పుతో నాకు ఐదు కప్పులు కరివేపాకు అయితే వచ్చిందండి. ఈ కప్పే మనకి పచ్చడి అయ్యే వరకు కూడా మెజర్మెంట్ ప్రతిదానికి. సో నెక్స్ట్ మనం చింతపండుని అయితే తీసుకోవాలి. నేను ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు వరకు చింతపండును అయితే తీసుకున్నానండి. ఐదు కప్పుల కరివేపాకుకి హాఫ్ కప్పు అయితే సరిపోతుంది. దీనిని ఫస్ట్ మనం బాగా శుభ్రం చేసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా క్లీన్ అయిన తర్వాత దీంట్లోకి అయితే హాఫ్ కప్పు చింతపండుకి నేను ఇక్కడ టూ కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే దీని నుండి గుజ్జు బాగా రావాలి. దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. సో మనం నిల్వ పచ్చడి చేస్తున్నాం కాబట్టి దీన్ని ఈ విధంగానే వేడి చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది, పక్కన ఇంకో బాండి పెట్టేద్దాం ఈలోపు. సో చూసారు కదా, ఈ బాండి అయితే పెట్టేసుకున్నాము. ఇది హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఒక పౌడర్ని అయితే తయారు చేయాలి. పచ్చళ్ళలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట అవి. సో అవైతే మనం వేసుకుందాము. ఫస్ట్ ఒక హాఫ్ కప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులను అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఎక్కడ ఆయిల్ని అయితే యూస్ చేయలేదు ఈ పొడికి మాత్రం. సో ఒక టేబుల్ స్పూను ఆవాలను అయితే వేసి ఇవి రెండింటిని ఫ్రై అయితే చేసుకోవాలి. ఆవాలు చూసారు కదా, ఇవాళ డాన్సింగ్ డాన్సింగ్ చేసేదాకా ఫ్రై చేయాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను అయితే వేసి ఫ్రై చేయాలన్నమాట. సో ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవి పౌడర్లో తయారవడానికి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ కూడా మాడకూడదు. ఇవి కనుక కొంచెం మాడిన వాసన వస్తే కనుక మాకు పచ్చడి అయితే టేస్ట్ ఉండదు. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని తయారు చేసుకోండి.
సో ఇవి ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేద్దాం. తర్వాత సో ఆల్రెడీ నేను మెజర్మెంట్ తీసుకున్నాను కదండి, ఇది ఈ కరివేపాకు మొత్తం నాకు ఐదు కప్పులు కరివేపాకు అనమాట. దీనిని కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా దీనిని మనం తయారు చేసుకోవాలి. సో ఇప్పుడు అదే బాండీలో మనం ఆయిల్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక ఈ కరివేపాకును అయితే దాంట్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అనేది పూర్తిగా ఫ్రై చేసేయకూడదండి, అది విరిగిపోయేలాగా అయితే మనం ఫ్రై చేయకూడదు. ఆ వాటర్ ఎక్కడా కూడా ఉండకుండా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని స్లోగా కుక్ చేసుకుంటూ తిప్పుతూనే దీన్ని అయితే ఫ్రై చేయాలి. ఇలా తిప్పకుండా ఉంచితే కనుక మనకి అడుగు పట్టేస్తుందండి, మాడు కరివేపాకు మాడిపోతూ ఉంటుంది. సో మాడకుండా మనం దీన్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పూర్తిగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా ఈ ఆకులు ఎలా అయ్యాయో, బిఫోర్ ఆఫ్టర్. ఈ విధంగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుని దీన్ని పక్కన పెట్టేయాలండి. చూసారు కదా మనకి ఎక్కడ అడుగు ఏమీ పట్టలేదు, బాగానే ఫ్రై అయిపోయింది. తర్వాత మనం చింతపండునైతే ఎలా కుక్ అయిందో చూసేద్దాము. చూసారు కదా ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి. ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మనము టూ కప్స్ వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా దీన్ని వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందాక ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, దీన్ని పౌడర్ కొట్టేసుకుందాము. ఈ పౌడర్ని నేను పూర్తిగా గ్రైండ్ చేసేయలేదండి, స్మూత్ స్ట్రక్చర్ వచ్చేలా చేయలేదు, ఇలా సెమీగానే చేశాను. ఇలా బరకగా ఉండగానే చేసుకుంటే మనకు పచ్చడిలో టేస్ట్గా ఉంటుంది. సో ఈలోపు చింతపండు కూడా చూసారు కదా ఇలా దగ్గర పడిపోయింది. సో ఇప్పుడైతే మనం వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాం. పెద్ద ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కరివేపాకును అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ కరివేపాకు మొత్తం దీంట్లో వేసుకుని, అలాగే ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో మసాలా పౌడరు, సో అది కూడా దీంట్లోకి యాడ్ చేయాలండి. యాడ్ చేసి మిక్సీ పట్టాలన్నమాట వీటి రెండింటిని. సో ఈ పచ్చడి అయితే మీకు రైస్లోకి కానీ దేంట్లోకైనా సరే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి చాలా ఉన్నాయండి. సో మనకి ఇది ఫ్రై ఫ్రై చేసిన కరివేపాకుని మిక్సీ పట్టేసాను కదా, అలాగే చింతపండుని వాటర్తో పాటుగా గుజ్జును కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి నేను ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకున్న కప్పుతో ఒక పావు కప్పు ఉప్పు అయితే పట్టిందండి నాకు. అలాగే కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నే ఇవి మాకు స్పైసీగానే ఉంటుంది కారం, అందుకని చెప్పి నేను హాఫ్ కప్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. పులుపు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే బాగా మరిగించిన హాట్ వాటర్ని అయితే యాడ్ చేసి మిక్సీ పట్టాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత దీనికి పోపును అయితే సిద్ధం చేసుకో చేసుకోవాలి. సో హాఫ్ కప్పు నేను పప్పు నూనె యూస్ చేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలను అయితే దంచి వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. సో మనం ఈ కరివేపాకు పచ్చడి తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. హెయిర్ గ్రోత్ అవుతుంది. ఆల్రెడీ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి రీగ్రోత్ కూడా అవుతుందండి. మనకి హెయిర్కి బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చు. కరివేపాకును డైరెక్ట్గా తినని వాళ్ళు, కర్రీస్లో వేసినా తినని వాళ్ళు ఈ విధంగా వేసి పెడితే ఈజీగా తింటారు. సో ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. ఎర్లీ మార్నింగ్ మనం రైస్లో కలిపి పెట్టినా కానీ, రైస్లో తొలి ముద్ద కింద ఈ దీన్ని వేసుకుని తిని పచ్చడిని వేసుకుని తిన్నా కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అలాగే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీరా జీరాని యాడ్ చేశాను. రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలను అయితే యాడ్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం దీంట్లోకి పచ్చడిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, చివరగా ఈ కరివేపాకు పచ్చడిలోకి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకున్నాము. సో ఈ పోపు అయితే పూర్తిగా చల్లారనివ్వండి. ఒక టెన్ మినిట్స్ అయినా దీన్ని పక్కన పెట్టేయండి. ఈ పోపు ప్రిపేర్ అయిన తర్వాత ఒక పది నిమిషాలు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. వేడి మీద వేస్తుంటే పచ్చడి బ్లాక్గా అయిపోతుందండి. కొంతమంది ఈ పచ్చడిలోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటారు. సో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. మా ఇంట్లో ఎవరు బెల్లాన్ని అయితే ఇష్టంగా తినరండి. సో అందుకని నేను యాడ్ చేయట్లేదు. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ రుబ్బున అయితే కనుక దాంట్లో యాడ్ చేసేసి ఈ విధంగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక దీన్ని మనం ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని స్టోర్ పెట్టుకుంటే ఒక ఆరు నెలల వరకు కూడా నిలవ ఉంటుందండి. మనకి ఇడ్లీలోకి కానీ టిఫ్ ఏ టిఫిన్స్లోకైనా సైడ్ డిష్గా బాగానే ఉంటుంది. మా ఇంట్లో ఎక్స్పెషల్లీ దీన్ని ఎలా ఇష్టంగా తింటారంటే ఖచ్చితంగా రైస్లోకి తొలి ముద్దగా అయితే దీన్ని నెయ్యి వేసుకుని వీళ్ళు తింటారు. అలాగే ఈ సాంబారు ఇంకా రసం, పప్పుచారు లాంటివి పెట్టినప్పుడు కూడా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel.